Tejaswi, SRH CSK జట్ల బలాబలాలు ఎట్లా ఉన్నాయి?
One more interesting contest is on board అని చెప్పాలి. This time Hyderabad మొత్తం all over bleeding yellow and orange అని చెప్పాలి. ఎందుకంటే ఎల్లో ఆరెంజ్ రెండు కలర్స్ కొంచెం దగ్గర దగ్గర సేమ్ ఉంటాయి అండ్ రెండు సౌత్ స్టేట్స్, రెండు పక్క పక్కన ఉండే స్టేట్స్. సో ఈ రెండింటి మధ్య ఒక ఇంట్రెస్టింగ్ కాంటెస్ట్. అండ్ వచ్చిన ఫ్యాన్స్ని చూస్తున్నాం మనం. చాలా రోజుల నుంచి ఎండలు ఎలా ఉన్నాయో తెలుసు మనకి, అయినా సరే ఆ ఎండల్ని కూడా లెక్క చేయకుండా మధ్యాహ్నం నుంచే అక్కడ జనాలు ఏ రకంగా బారులు తీరారో మనం చూస్తున్నాము. ఎక్కడ చూసినా ఉప్పల్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం చుట్టూ ఎల్లో ఆరెంజ్ తప్ప ఇంకా వేరే ఏ కలర్స్ కనిపించని సిచ్యువేషన్స్ చూస్తున్నాం మనం. అండ్ ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్ కాంటెస్ట్ ఉండబోతోంది. మేబీ ఇది ఎల్లో వర్సెస్ ఆరెంజా, చెన్నై వర్సెస్ హైదరాబాదా, రుతురాజ్ వర్సెస్ కమిన్సా, లేదా ఎంఎస్ ధోని వర్సెస్ క్లాసెనా, లేకపోతే ఎంఎస్ ధోని వర్సెస్ ఆయన ఫ్యాన్సా, లేదా సాంబార్ వర్సెస్ దమ్ బిర్యానీ అన్నట్టుంది ఈ కాంటెస్ట్. సో ఆడియన్స్ని ఏ రకంగా ఎంటర్టైన్ చేయబోతోందో మనం చెప్పిన కాంబినేషన్స్లోనే అర్థమవుతోంది. ఆడియన్స్ ఆల్రెడీ ఆ ఎగ్జైట్మెంట్లో ఉన్నారు, ఎందుకంటే తలా దర్శనం దొరుకుతుందా, ఇది ఒక్కటే క్వశ్చన్ వాళ్ళకి. వైజాగ్లో ఆ క్యామియో చూసిన తర్వాత ఈసారి కూడా సిఎస్కేకి ఎక్కువ వికెట్స్ పడిపోతే బాగుండు, తలా దర్శనం చూడొచ్చు, ధోని ఫీల్డ్లోకి వస్తాడు, ధోని ఆడతాడు, ఆ సిక్స్లు ఫోర్లకి ఆడియన్స్కి ఫుల్ పైసా వసూల్ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది అని అయితే ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి ఆంధ్రాని ఎంటర్టైన్ చేసిన ధోని తెలంగాణని డిసప్పాయింట్ చేస్తాడా, చేయడనే అనుకుంటున్నారు ఫ్యాన్స్. సో ఖచ్చితంగా ఇదైతే ఒక క్రేజీ బజ్ క్రియేట్ అయింది అండ్ ఆ బజ్ని ఫుల్ఫిల్ చేయడానికి ధోని కూడా అదే ఎంటర్టైన్మెంట్, అదే ఎనర్జీతో ఉన్నాడనే అనుకోవాలి మనం. అండ్ ఈ మ్యాచ్ చూసుకుంటే మెయిన్గా టాస్ క్రూషియల్ అవ్వబోతోంది. ప్రతి మ్యాచ్లోనూ టాస్ క్రూషియలే అయినప్పటికీ ఈ రెండు టీమ్స్ చాలా చాలా దగ్గరగా ఉన్నాయి, అటు బౌలింగ్ లైనప్లో కానీ ఇటు బ్యాటింగ్ లైనప్లో కానీ. సో టాస్ గెలిస్తే వాళ్ళు ఏం చూస్ చేసుకోవాలనేది వాళ్ళకే ఈజీ అవుతుంది. అండ్ మనం గతంలో చూసుకుంటే ఎవరైతే ఫస్ట్ బ్యాటింగ్ చేశారో వాళ్ళే ఎక్కువ గెలిచిన సిచ్యువేషన్స్ ఉన్నాయి ఈ పిచ్ మీద. సో ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకోవడమే బెటర్. బ్యాటింగ్ ఎంచుకొని ఎక్కువ ఎక్కువ స్కోర్ని స్కోర్ బోర్డ్ మీద పెడితే నెక్స్ట్ చేసింగ్ చేసే వాళ్ళకి కష్టం. అండ్ లాస్ట్ మనం ఉప్పల్ స్టేడియంలో జరిగిన ముంబై ఇండియన్స్ వర్సెస్ SRH మ్యాచ్లో కూడా చూసాం. ఫస్ట్ SRH టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకోవడం జరిగింది అండ్ 277 కొట్టారు కాబట్టి సో అలాంటి ఒక స్కోర్ అంతవరకు వెళ్ళే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో అది రెడ్ సాయిల్ పిచ్ ఉండింది, కంప్లీట్గా బ్యాటింగ్కి మాత్రమే అనుకూలంగా చేశారు అండ్ బౌలర్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారు. కానీ ఈసారి బౌలర్స్కి ఆ డిసప్పాయింట్మెంట్ ఉండకుండా కొంతవరకు బౌలర్స్కి అనుకూలంగా ఉండేలాగా బ్లాక్ సాయిల్ పిచ్ అనేది చేయడం జరిగింది. అండ్ బౌలర్స్ కూడా స్పిన్ బౌలర్స్కి అయితే ఇది ఇక్కడ ఖచ్చితంగా అనుకూలంగా ఉండదు.
సో మెయిన్గా ఫాస్ట్ బౌలర్స్కి, పేసర్స్కి మాత్రమే ఇది అనుకూలంగా ఉంటుంది. అండ్ పవర్ ప్లేలో ఎన్ని రన్స్ కొడతారు, పవర్ ప్లేలో తీసే వికెట్స్, పవర్ ప్లే అనేది చాలా క్రూషియల్ అవ్వబోతోంది. సో మెయిన్గా పవర్ ప్లేలో ఎక్కువ వికెట్స్ తీసుకుంటే, ఎవరు ఎక్కువ వికెట్స్ తీసుకున్నారో వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఇంపార్టెంట్ అయ్యే, గెలవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఓపెనర్స్ మెయిన్గా సిఎస్కేలో చూసుకుంటే ఓపెనర్స్ మంచి ఫామ్లో ఉన్నారు. లాస్ట్ ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్లో పక్కన పెడితే అంతకు ముందు వరకు రుతురాజ్ గైక్వాడ్ కానీ, రచిన్ రవీంద్ర కానీ, అజింక్య రహానే వీళ్ళందరూ చాలా మంచి ఫామ్లో ఉన్నారు అండ్ బాగా ఆడారు. లాస్ట్ మ్యాచ్లో వచ్చేటప్పటికి రచిన్ రవీంద్ర కానీ రుతురాజ్ గైక్వాడ్ కానీ కొంచెం స్ట్రగుల్ అవ్వడం చూసాము. సో ఈసారి దాన్ని ఓవర్కమ్ చేయాలి వాళ్ళు, ఎందుకంటే రెండు టీమ్స్కి ఇది ఫోర్త్ మ్యాచ్ అండ్ రెండు టీమ్స్ సిఎస్కే ఏమో 2-1తో వస్తుంది అండ్ మన హైదరాబాద్ ఏమో 1-2తో వస్తుంది. సో రెండు టీమ్స్కి ఈ మ్యాచ్ క్రూషియల్. లాస్ట్ లాస్ని పెద్దగా కన్సిడర్ చేయలేదు సిఎస్కే, కానీ మనము లాస్ట్ 2 మ్యాచెస్ ఓడిపోయిన 2 మ్యాచెస్ చూసుకుంటే గెలుస్తాము అని లాస్ట్ వరకు తీసుకొచ్చిన మ్యాచెస్ మనం ఓడిపోవడం జరిగింది. మన చేతుల్లో ఉన్న మ్యాచెస్నే ఓడిపోయాం. సో ఈసారి ఖచ్చితంగా అలాంటి ఒక తప్పు చేయకుండా ఖచ్చితంగా మార్పులు అయితే చేయాలి. అండ్ సన్ రైజర్స్ మేము బ్రో పక్కా ఇంకో రేంజ్ బ్రో అంటున్నారు వీళ్ళు. సో మరి ఆ రేంజ్ ఏంటో వీళ్ళు ఖచ్చితంగా చూపించాలి. అండ్ సిఎస్కే కూడా విజిల్ పొడు అంటున్నారు. మరి ఆల్రెడీ ఫ్యాన్స్తో అయితే విజిల్ వేయిస్తున్నారు, మరి వాళ్ళు అక్కడ గ్రౌండ్లో ఆ పర్ఫార్మెన్స్ చూపిస్తే ఓవరాల్గా గ్రౌండ్కి వచ్చిన ఫ్యాన్స్ కూడా వాళ్ళు విజిల్స్ వేసే సిచ్యువేషన్స్ క్రియేట్ చేయాలి. సో అలాంటి ఒక పర్ఫార్మెన్సెస్ తీసుకురావాలి. అండ్ శివం దూబే కూడా కొంతవరకు లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేశాడు. అంతకు ముందు అసలు శివం దూబే అంటేనే ఐపీఎల్ సిక్సెస్కి ఫోర్స్కి తను పెట్టింది పేరు, అయినా సరే శివం దూబే కూడా కొంతవరకు డిసప్పాయింట్ చేయడం అండ్ ఈ మ్యాచ్లో ముస్తఫిజుర్ లేకపోవడం, ఇవన్నీ కొంతవరకు డ్రాబ్యాక్స్ లాగే సిఎస్కే కనిపిస్తున్నాయి. అండ్ ఎస్ఆర్హెచ్లో కూడా లాస్ట్ జీటీ మ్యాచ్లో చూసుకుంటే బ్యాటింగ్ విషయంలో చాలా స్ట్రాంగ్ ఉన్నారు అనుకున్నాం, కానీ బ్యాటింగ్లో కూడా వాళ్ళు ఎక్కువ అంత బాగా రాణించలేకపోయారు. అండ్ బౌలర్స్ విషయానికి వస్తే భువీ మీద ఎక్స్పెక్టేషన్స్, భువనేశ్వర్ కుమార్ మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి, కానీ ఎకనామీ అయితే కంట్రోల్ చేయగలుగుతున్నాడు, కానీ వికెట్స్ తీయలేకపోతున్నాడు. సో భువనేశ్వర్ కుమార్ ఫామ్లోకి వచ్చి ఖచ్చితంగా వికెట్స్ తీస్తేనే మనం క్రూషియల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ సన్ రైజర్స్ టీం విషయానికి వస్తే మయాంక్ అగర్వాల్ ఫస్ట్ మ్యాచ్లో చాలా చాలా బాగా ఆడాడు, కానీ ఓపెనర్గా ట్రావిస్ హెడ్ని తీసుకొచ్చారు. ట్రావిస్ హెడ్ కూడా అంతే బాగా పర్ఫామ్ చేశాడు. ట్రావిస్ హెడ్ లాస్ట్ జీటీ మ్యాచ్లో అంత బాగా చేయలేదు, కానీ ఫస్ట్ 2 మ్యాచెస్లో బాగా పర్ఫామ్ చేశాడు. అండ్ అభిషేక్ శర్మ మీద చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. హెన్రీ క్లాసెన్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఎంఎస్ ధోని వర్సెస్ హెన్రీ క్లాసెన్ అంటున్నారంటేనే ఏ రేంజ్లో ఆడియన్స్ ఎంటర్టైన్ చేశాడో మనకు అర్థం చేసుకోవచ్చు. ఎడెన్ మార్క్రమ్ అండ్ వాషింగ్టన్ సుందర్ని మేబీ రాహుల్ త్రిపాఠి కానీ మన తెలుగు అబ్బాయి నితీష్ కుమార్ రెడ్డి చాలా చాలా మంచి ఫామ్లో ఉన్నాడంట. అంటే ప్రాక్టీస్ మ్యాచెస్లో చాలా బాగా ఆడుతున్నాడంట నితీష్ కుమార్ రెడ్డి. సో నితీష్ కుమార్ రెడ్డిని మేబీ వాషింగ్టన్ సుందర్ ప్లేస్లో బ్యాటింగ్కి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ షాబాజ్ అహ్మద్ సమద్ లాస్ట్ మ్యాచ్లోనే బాగా ఓవర్కమ్ చేసి బాగా కంబ్యాక్ చేశాడు. అండ్ బౌలింగ్ విషయానికి వస్తే నటరాజన్ కొంచెం ఇంజురీ కన్సర్న్స్ ఉన్నాయి. సో ఈసారి మ్యాచ్లోకి వచ్చేసే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే నటరాజన్ చాలా క్రూషియల్ అవుతాడు ఈ మ్యాచ్లో. And Umran Malik, Pat Cummins, Jaydev Unadkat and Bhuvi, Akash Singh వీళ్ళందరూ బౌలింగ్ కూడా కొంతవరకు స్ట్రాంగ్గా ఉంది. కానీ మన అడ్డా కాబట్టి, ఇది మన హోమ్ గ్రౌండ్ కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ అయితే వికెట్స్ చాలా స్ట్రాంగ్గా తీస్తారనే కాన్ఫిడెన్స్ అయితే మనకుంది. అండ్ CSK విషయానికి వస్తే రుతురాజ్ గైక్వాడ్, అజింక్య రహానే, రచిన్ రవీంద్ర, సమీర్ రిజ్వీ లాస్ట్ టైం ఒక చిన్న క్యామియో చూసాం మనము. తను కెపాసిటీ ఉంది, అంటే మంచి రన్స్ చేసే క్యాపబిలిటీ ఉంది. సో ఈసారి కూడా ఆపర్చునిటీ ఇస్తే ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటాడు. And Shivam Dube, Jadeja, MS Dhoni, Daryl Mitchell కొంతవరకు లాస్ట్ మ్యాచ్లో అంత ఫామ్లో కనిపించలేదు. అండ్ బౌలర్స్ విషయానికి వస్తే వీళ్ళ బౌలర్సే క్రూషియల్. తుషార్ దేశ్ పాండే, పతిరానా గురించి మనం ఖచ్చితంగా మాట్లాడాలి. వికెట్స్ ఎలా తీస్తున్నాడు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. యార్కర్స్తో ఆ వికెట్స్ తీయడం అనేది అందరినీ కన్ఫ్యూజన్లో వదిలేస్తుంది. సో తను తీస్తున్న వికెట్స్ మీద తను పవర్ ప్లేలో కనుక వికెట్స్ తీస్తే అది ఖచ్చితంగా CSK match అయిపోతుంది వాళ్ళకి. అండ్ తీక్షణ, దీపక్ చాహర్ కూడా ఇక్కడ ఏమన్నా స్వింగ్ వస్తే తనకు కొంచెం కష్టం అవుతుంది, కానీ లేకపోతే తనైతే వికెట్స్ తీసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. జడేజా అండ్ శార్దుల్ ఠాకూర్ని ఈ మ్యాచ్లో తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్గా రెండు టీమ్స్కి బ్యాటింగ్, బౌలింగ్ లైనప్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. కొన్ని కొన్ని మైనర్ చేంజెస్ ఉన్నాయి. కాకపోతే సిఎస్కేకి ముస్తఫిజుర్ లేకపోవడం, తను already purple cap holder and నిన్న మ్యాచ్లో అది మోహిత్ శర్మకు వెళ్ళిపోవడం జరిగింది. ఈ మ్యాచ్లో కనుక ముస్తఫిజుర్ ఉండుంటే ఆ పర్పుల్ క్యాప్ తనకే వచ్చుండేది. అండ్ ఈ మ్యాచ్లో క్లాసెన్ బాగా రన్స్ స్కోర్ చేస్తే ఆరెంజ్ క్యాప్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఓవరాల్గా orange cap holders and purple cap ఈ కాంటెస్ట్లో ఉన్న వాళ్ళు ఈ రెండు మ్యాచెస్లో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఒక అవుట్ స్టాండింగ్ కాంటెస్ట్ అయితే చూడబోతున్నాం. అండ్ ఆ క్రియేట్ అయిన బజ్కి అయితే వీళ్ళు 100% న్యాయం చేస్తారని చెప్పొచ్చు Monitha.
Okay, thank you Tejaswi.